అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. Telangana గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీని ప్రకటించిన దరిమిలా కరీంనగర్ తెగులోటపల్లిలో రైతులతో రైతులతో కలిసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాలను జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు తుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ ఆకారపు భాస్కర్ రెడ్డి గారు తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకు, రైతులకు స్వీట్ల పంపిణీ గావించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం. చూసే ముందు దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలు మీకు అందించడానికి మాకు సహకరించండి. అనంతరం కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారిని అలాగే ఆకారపు భాస్కర్ రెడ్డి గారిని స్థానిక నాయకులు సన్మానించడం జరిగింది.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జిందాబాద్ జిందాబాద్. అడ్డమడ్డం రాకురా.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నరేంద్ర రెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర గారి నాయకత్వం, నరేంద్ర గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Okay, Congress party,
జిందాబాద్,
Congress party.
జిందాబాద్.
అడ్డం అడ్డం రాకురా అన్నా.
వెనక చూడు, నువ్వు వెనక చూడు, బషీర్ భాయ్ వెనక చూడు.
ముందు రైతులను చూపెట్టాను, రైతులను చూపెట్టండి.
शबाना जी थोड़ा हट जाओ, शबाना जी।
కారు పంపిండే ఇంటికాడ ఉన్నట్ట.
అన్న కొంచెం జరగే. అట్లా నువ్వు అన్న కొంచెం ముందర రాని అన్న అన్న.
తోటి ఇవాళ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఒకటేసారి ముప్పై ఒక్క వేల మరి రైతుల రుణమాఫీని మాఫీ చేస్తా ఉన్న ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. కాబట్టి దయచేసి రైతులంతా కూడా ఏ విధంగా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటను ఇవాళ నిలబెట్టుకుందో ఆ దాన్ని కూడా మీరంతా కూడా స్వాగతిస్తూ ఇలా సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. అదే విధంగా ఏ మాట అయినా కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పదని దానికి నిదర్శనమని తెలియజేస్తా ఉన్నాం. రైతులంతా కూడా ఆరుగాలం కష్టపడి ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి ఈరోజు మరి పంట పండిస్తా ఉంటే ఆ రైతును ఆదుకోవాలన్నటువంటి చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. కాబట్టి దయచేసి ప్రజలంతా కూడా మరి ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తా ఉందో పూర్తి స్థాయిలో మద్దతు ఈరోజు మరి ఇస్తా ఉన్నారు. అదే విధంగా మరి భవిష్యత్తులో కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మీకు ఇంకా కూడా ఎన్నో హామీలు నెరవేర్చి ప్రభుత్వం ఇది. రేవంత్ రెడ్డి గారి మద్దతు మరి ఇవ్వాల్సిందిగా మరొకసారి కోరుతూ, మరి మరొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్గం అందరికీ కూడా రైతు రుణమాఫీ చేసినటువంటి మరి పెద్దలందరికీ కూడా మరొకసారి కాంగ్రెస్ పార్టీ, నగర కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ రైతులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
చీకటిగుంటపల్లి విలేజ్ వన్ డివిజన్. ఇక్కడికి సందర్భంగా మన రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రుణం మాఫీ వెంటనే చేస్తామని హామీ ఇచ్చారు కాబట్టి దాని సందర్భంగా ఇక్కడ ఒక స్వీటు పంచి పెడదామన్న సందర్భంగా మన నరేంద్ర రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, స్థానికంగా ఉన్న ప్రతి లీడర్స్, కార్యకర్తలు అందరూ అటెండ్ అయినారు. దీని సందర్భంగా మంచి రైతులు సంబరాలు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ ఒకేసారి ఇంతకుముందు ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి మాఫీ చేస్తాం మాఫీ చేస్తాం చేయకపోవడం, సందర్భంలో మా తాపక చేత అట్లా చేయకపోవడం, ఒక యాభై వేలని ఆగిపోవడం, ఇది రెండు లక్షలు ఏకేదైనా ఒకసారి మాఫీ చేస్తాను అంటున్నారు. సందర్భంగా మేము చాలా హ్యాపీగా రైతులతో హ్యాపీగా సంబరాలు చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి మరి మరి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. మరి రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి, మరి మరి మన పొన్నం ప్రభాకర్ గారికి, శ్రీధర్ బాబు గారికి, వీళ్ళందరికీ పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలుపుకుంటాం. జై జై కాంగ్రెస్, జై Congress. Village village Devundapalli village parent Methuku Kantaiah ఆధ్వర్యంలో వీళ్ళందరూ రావడం జరిగింది. సందర్భంగా వెరీ వెరీ వాళ్ళందరికీ మరి వెరీ thank you చెప్తున్నాను. సందర్భంగా వారి కంగ్రాచులేషన్. ఈ రైతులకు మా పెంటనే చేస్తున్న సందర్భంగా రైతులందరికీ సుధా నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను. వాళ్ళ సంతోషం, వాళ్ళ సంబరాలు పట్టుకో సందర్భంగా మేము సుధా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అని మరీ మరి జై కాంగ్రెస్ జై. మాతోటి పొలంలో నరేంద్ర రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, పోతే అక్షర గారు, కనకయ్య, సతీష్, విలేజ్ కనకయ్య నాతోటి కార్యకర్తలు, కనకయ్య, తిరుమల వీళ్ళంతా పాల్గొని అందరూ సుధా టైంకి వచ్చినందుకు వారు సుధా పేరు పేరున వాళ్ళు కంగ్రాచులేషన్ చేసుకుంటున్నా. ఎందుకంటే పిలువంగానే వచ్చినందుకు వారి వారికి నాకు ఒక ధన్యవాదాలు చెప్తున్నా. కొనగాని అనిల్ గారు, పోతే వేణు వేణు అనిల్ వీళ్ళందరూ పాల్గొన్నందుకు సుధా వారి వారి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తిరువటపల్లిలో రైతు రుణమాఫీ కార్యక్రమంలో భాగంగా.
నాయకులు, కార్యకర్తలు కరీంనగర్ సుడా చైర్మన్, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారిని, అలాగే మాజీ ఏఎంసీ చైర్మన్ ఆకారపు భాస్కర్ రెడ్డి గారిని సన్మానిస్తున్నట్టు దృశ్యాలు మీరు చూస్తున్నారు.